అందరికీ స్వాగతం, నమస్కారం. ఈ కార్యక్రమం అరైవ్ అలైవ్ అనే కార్యక్రమంలో ఇప్పుడున్న జాతీయ భద్రత రోడ్డు భద్రత వారోత్సవాల్లో ఈ కార్యక్రమాన్ని మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు టేకప్ చేశారు. మనకి ఈ జనవరి ఒకటి నుంచి నేషనల్ అంటే జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు కూడా మొదలుపెట్టాము. ఈ కార్యక్రమంలో ఆల్రెడీ మేము పోలీస్ డిపార్ట్మెంట్ మిగతా ఏదైతే రోడ్డుకు సంబంధించిన ఆల్ స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ప్రజల్లో అవగాహన కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాము. అందులో ఎక్కువగా పాఠశాలని కవర్ చేస్తున్నాం.
ఏ
ఎందుకంటే పెద్దవాళ్ళకంటే పిల్లలకి దీన్ని రోడ్డు భద్రత గురించి తెలియజేస్తే ముందు ముందు మన సమాజం ఎటువంటి ప్రమాదాలు లేని, రోడ్డు ప్రమాదాలు లేని ప్రమా సమాజ సమాజంగా కావచ్చు అనే ఒక కార్యక్రమాన్ని పిల్లల నుంచి మొదలు పెడతామని చెప్పేసి మనకి మన రాష్ట్ర ప్రభుత్వం మా డిపార్ట్మెంట్ తరఫున మాకున్న ఆదేశాల ప్రకారం మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరం కలిసి కూడా రెగ్యులర్గా పాఠశాల విద్యార్థులకు ఈ రోడ్డు భద్రత గురించి తెలియజేస్తున్నాం ప్రతిరోజు.
వెనకకు జరుగు అంటున్నా. అటన్నా జరుగు, వెనకకు జరుగు. అటన్నా జరుగు, వెనకకు జరుగు.
ఇది అందరికీ తెలిసిన కారణాలైనా కానీ రోడ్డు బ ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎందుకు మనము ఇది రెగ్యులర్గా చెప్పుకోవాల్సి వస్తుంది అనేది ప్రతి సంవత్సరం ఎందుకు ఇది అవసరం పడుతున్నది, ఇందులో తెలియదంటూ ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు హెల్మెట్ వాడాలని తెలుసు, సీట్ బెల్ట్ పెట్టుకోవాలని తెలుసు, సెల్ ఫోన్ వాడకూడదని తెలుసు. తెలీదా? తెలుసు కదా అందరికీ. ప్లీజ్ రెస్పాండ్ అవ్వండి, తెలుసు కదా. కానీ ఎందుకు మనం ఇది మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, మొత్తం గణాంకాలు తీసుకుంటే ఒక యాక్సిడెంట్కు కారణం చాలా రకాలు ఉన్నాయనుకుంటే అందులో road conditions, weather conditions and vehicle condition మరియు మన యొక్క మానవ తప్పిదాలు.
ఏ లైట్ బంద్ చేయమా.
ఎక్కువగా మనకి ఈ యాక్సిడెంట్స్ ఎక్కువగా కారణానికి ఎయిటీ వంద శాతం యాక్సిడెంట్స్లో మనకి ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నది మన మానవ తప్పిదాలే. రోడ్ కండిషన్స్ కానీ, వెదర్ కండిషన్స్ కానీ, వెహికల్ కండిషన్స్ వల్ల జరిగేది టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే. మిగతా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం మన నిర్లక్ష్యం. అందుకు కారణమైన ఎందుకు ఎందుకు నిర్లక్ష్యము అంటే మనలో ఉన్న అతి విశ్వాసం కానివ్వండి, లేదా ఇగో కానివ్వండి, ఎవరిని లెక్క చేయకపోవటం. ఒక కండిషన్స్ అంటే మనం రోడ్డు మీదకి వచ్చేటప్పుడు ఏమేమి విధిగా ఉండాలనేది మనకు అందరికీ తెలిసినా కానీ వాటి పాటించకపోవటం. ఇప్పుడు ఒక మేడం ఒకరా ఇద్దరు అనే పాటను పాడినప్పుడు అందరూ ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఎక్కువ చప్పట్లు వచ్చినాయి ఆ పాటకి. అంటే అందరికీ అవగాహన ఉన్నది, ఆ ఎమోషన్ ఇక్కడ ఫీల్ అవుతున్నారు. అదే ఎమోషన్ని రోడ్డు మీద ఒక్కసారి గేట్ దాటిన తర్వాత కూడా అదే ఫీలింగ్స్తో మనం బయటపడి మనము ఎట్- దాన్ని ఆచరించేస్తే, అంటే ఆమె ఏం చెప్పింది, హెల్మెట్ వాడండి అని చెప్పింది, అలానే సీట్ బెల్ట్ పెట్టుకోమని చెప్పింది, డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తాగి నడపొద్దని చెప్పింది. వాటన్నిటిని ఇక్కడ మనం ఫీల్ అయినాం, గమనిస్తూనే ఉన్నాం. ఏ పాటకు రాని చప్పట్లు ఆ పాటకు వచ్చినాయి. తను కూడా అన్నది, ఈ పాటను ఇంత నిశ్శబ్దంగా విన్నారు అని. అదే ఎమోషన్స్ ఎందుకు క్యారీ చేయలేము మనం రోడ్డు మీద? బయటికి పోగానే మనము ఆపోజిట్ డైరెక్షన్లో బండి నడుపుతాం, హెల్మెట్ లేకుండా న- నడుపుతాం, ముగ్గురిని ఎక్కించుకుంటూ ఉంటాం. అదొక మనకి ఏంది, ఒకటి రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఎక్కడైనా ట్రాఫిక్లో ప్రాబ్లం అంటే కంపల్సరీ ఎదుటివాడికి ప్రాముఖ్యత ఇచ్చి ఆఫ్టర్ you అంటే మీరు ముందు పోండి, మీరు ముందు కదలండి అని ఎదుటివాడికి ఇవ్వండి.